మిత్రులందరికీ జై భీమ్. నేను మీ Dr Kondagorla ChandraShekar. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఏదైనా ఒక డిపార్ట్మెంట్ పనిచేయని డిపార్ట్మెంటు, సోమరిపోతు డిపార్ట్మెంటు, బాధ్యత లేని డిపార్ట్మెంట్ ఏదన్నా ఉందంటే తెలంగాణ ఉన్నత విద్యాశాఖ డిపార్ట్మెంట్. విద్యాశాఖ డిపార్ట్మెంట్లో తెలంగాణ ఉన్నత విద్యాశాఖ సీసీ నెంబర్ 1లో ఉంటుంది. కారణం ఏంటంటే రాష్ట్రంలో గత 4 నుంచి 5 నెలల మధ్యకాలంలో ఐఎఫ్ఎంఎస్లో ప్రతి గెస్ట్ కావచ్చు, కాంట్రాక్ట్ కావచ్చు, అవుట్సోర్సింగ్ కావచ్చు, ఎంప్లాయీస్లో ప్రతి ఒక్కరి వివరాలు పొందుపరచాలని చెప్పేసి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో దాదాపు చాలా డిపార్ట్మెంట్స్లో, కొన్ని డిపార్ట్మెంట్స్లో 5 నెలలు, 6 నెలలు, 7 నెలలు, కొన్ని డిపార్ట్మెంట్స్లో ఏడాదికి జీతాలు పడ్డటువంటి సందర్భాలు. కారణం ఏంటంటే ఐఎఫ్ఎంఎస్లో పూర్తి వివరాలు ఎంప్లాయీస్కి సంబంధించిన అప్డేట్ కాలేదనే కారణంతో. మరి జూన్ జూలై నుంచి, అంటే లాస్ట్ ఇయర్ పనిచేసిన వాళ్ళు ఉన్నారు, జూన్ జూలై నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇందులో గెస్ట్ ఫ్యాకల్టీస్, ఉన్నత విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి గెస్ట్ ఫ్యాకల్టీల వివరాల్ని కనీసం ఐఎఫ్ఎంఎస్లో పొందుపరచలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో తెలంగాణ ఉన్నత విద్యాశాఖ సీసీ అధికారులు, సర్వీస్ 3 అధికారులు ఉన్నారు. అంటే వాళ్ళ ఇంట్లో నుంచి ఏమైనా జీతాలు ఇస్తారా అంటే వాళ్ళ ఇంట్లో నుంచి ఇవ్వరు, వాళ్ళ జీతాలు ఇవ్వరు. ప్రభుత్వం వైపు 6 నెలల నుంచి జీతాలు ఇవ్వకుండా వీళ్ళతో వెట్టి చాకరీ పని చేయించుకుంటా ఉంటే, పోనీ అధికారులు కొంత ముందు చూపు ఆలోచించి, ప్రభుత్వం వైపు ఆలోచించి ఒక 3 నెలలకు బడ్జెట్ ఇచ్చింది, ప్రొసీడింగ్ ఇచ్చింది. దానికి మళ్ళీ విచిత్రం ఏంటంటే ఆథరైజేషన్ కూడా రాలేదు. అట్లాగే ఐఎఫ్ఎంఎస్లో మరి 1940 మంది గెస్ట్ ఫ్యాకల్టీలు పనిచేస్తూ ఉన్నారు. అందులో కేవలం 1940 మంది గెస్ట్ ఫ్యాకల్టీల వివరాల్ని అప్డేట్ చేయలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నత విద్యాశాఖ అధికారులు ఉన్నారంటే ఇది చాలా శోచనీయం. అంటే రాష్ట్రంలో కేవలం అంటే అటు కాంట్రాక్ట్ కావచ్చు, గెస్ట్ కావచ్చు, అట్లాగే రెగ్యులర్ ఎంప్లాయీస్ కావచ్చు, నాన్ టీచింగ్ ఎంప్లాయీస్ కావచ్చు, అంతా కలిపితే ఒక 3000 మంది ఉండరు ఉన్నత విద్యాశాఖ పరిధిలో. అంటే 3000 మందికి కూడా సర్వీస్ ఇవ్వలేనటువంటి చేతగాని డిపార్ట్మెంట్ ఏదన్నా ఉందంటే ఉన్నత విద్యాశాఖ కార్యాలయం. దానికి ఒక కమిషనర్ గారు, దాంట్లో జేడీ అధికారులు ఉంటారు జోన్ 1 జోన్ 2కు, అట్లాగే ఏడీలు ఉంటారు, అట్లాగే దాంట్లో సర్వీస్ 1, సర్వీస్ 2, సర్వీస్ 3 ఇట్లా వివిధ సర్వీస్ వాళ్ళు ఉంటారు. దానికి నాంపల్లిలో పెద్ద కార్యాలయం. కానీ 1940 మంది గెస్ట్ ఫ్యాకల్టీల వివరాల్ని అప్డేట్ చేయలేనటువంటి పరిస్థితి.
కొంచెం ఆలోచించండి అధికారులు. మీకు ఒకటో నెల టింగ్ మన జీతం పడుతుంది కదా, మిగతా వారికి ఎందుకు పడదు? కనీసం వచ్చిన బడ్జెట్ 6 నెలలకు 7 నెలలకు ఒకసారి వస్తుంది, కనీసం అందులో వాళ్ళకు ఇన్ టైంలో బడ్జెట్ జీతం వేయాలని చెప్పేసి ఆలోచన చిత్తశుద్ధి మీకు ఎందుకు ఉండదు? మీకు వస్తే మీరు ఒడ్డెక్కితే అయిపోతుంది, మిగతా ఒకటి ఎటన్నా పోని మనం నచ్చినప్పుడు చేస్తాం. ఇది మళ్ళీ వండర్ విషయం ఏంటంటే భారతదేశంలో ఏ కార్యాలయంలోనైనా, తెలంగాణ రాష్ట్రంలో ఏ కార్యాలయంలోనైనా రికార్డ్స్ మెయింటైన్ చేస్తారు, కానీ ఉన్నత విద్యాశాఖలో మాత్రం కార్యాలయంలో మాత్రం రికార్డ్స్ ఉండవు. అవి ఏ రికార్డ్స్ ఉండవు. ఇవాళ ఒక ఆర్టీఐ పెట్టినామనుకోండి, అది 10 ఏళ్ళైనా ఆ రికార్డ్స్ దొరకవు, ఉండవు, లేవు అని చెప్తారు. అటువంటి పరిస్థితి. గెస్ట్ ఫ్యాకల్టీల వివరాలు ఇప్పటికి 10 సార్లు పంపించారు మమ్మల్ని. మా ప్రిన్సిపాల్ గారు 10 సార్లు అడిగారు, మేము ఇచ్చినాం. అప్డేట్ చేయడానికి ఏంటండి సమస్య? జీతాలు మీ ఇంట్లో ఇవ్వట్లేదు కదా. ఇవాళ రేపు బిల్లు ఎప్పుడు వస్తే మళ్ళీ అది క్లోజ్ చేస్తే మళ్ళీ ఇంకో 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు వెయిట్ చేయాలనా? అంటే వాస్తవంగా ఏంటంటే రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారే విద్యాశాఖను పర్యవేక్షిస్తున్నారు. మొన్న లైవ్ పెట్టి ప్రైవేట్ మేనేజ్మెంట్లని ఉతికారేసిండు. ఉతికారేసిండు అంటే ఒక రకంగా బ్లాక్మెయిల్ చేసిండు, బెదిరించిండు. అయ్యా, మీ కింద పనిచేసేటువంటి అధికారులు పనిచేస్తలేరు, సక్రమంగా పనిచేస్తలేరు. వాళ్లకు అసలు పని ఏందో నేర్పించండి. ఇంత బాధాకరమైన విషయం. ప్రతి ఒక్కరికి వేతనాలు అవసరం అండి. మీకు సంబంధించినటువంటి వరకు వాళ్ళకు వాళ్ళ మీద అంటే గెస్ట్ వాళ్ళకు వస్తేంది రాకపోతేంది, కాంట్రాక్ట్ వాళ్ళకి వస్తేంది రాకపోతేంది, అవుట్సోర్సింగ్ వాళ్ళకి వస్తేంది రాకపోతేంది అని మీకు ఆలోచన ఉండొచ్చు. కానీ ఒక వ్యక్తి పనిచేస్తుందంటే అతని మీద కుటుంబం ఆధారపడి బతుకుతున్నది. వాళ్ళకు పాల బిల్లు కట్టాలి, కరెంట్ బిల్లు కట్టాలి, స్కూల్ ఫీజులు కట్టాలి, ట్రాన్స్పోర్టేషన్ ప్రతిరోజు ఖర్చుతో కూడుకున్నటువంటి విషయం. మీకులాగా సిటీలో హెచ్ఆర్ఏలు డబ్బులు ఇవ్వడం, లేకపోతే మీకు ఇన్ టైంలో 1వ తారీఖు జీతం పడడం అట్లా ఉండదు కదా. కాబట్టి అధికారులకు ఇప్పటికైనా చిత్తశుద్ధి తెచ్చుకొని ఐఎఫ్ఎంఎస్ వెంటనే ఆథరైజేషన్ ఇప్పించి వెంటనే ఏవైతే ఎంప్లాయీస్ డీటెయిల్స్ ఉన్నాయో అప్డేట్ చేయాల్సిందిగా మిమ్మల్ని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలోనే కమిషనరేట్ ముట్టడి కార్యాలయానికి ప్రయత్నం చేసినాం. సరే, ఆలోపే ప్రొసీడింగ్ రావడం జరిగింది. సరే వచ్చింది కదా అని చెప్పేసి అనుకుంటే దేవుడు వరం ఇచ్చిన పూజారి కరుణించలే అన్నట్టు మీ పని అట్లున్నది. కాబట్టి తెలంగాణ ప్రజలు చూస్తున్నారు ఎవరు పని చేస్తున్నారు ఎవరు చేయట్లేదని అటు ప్రభుత్వం కూడా గమనిస్తూ ఉంది. ఇప్పటికైనా ఏదైతే ఎంప్లాయీస్కి డీటెయిల్స్ సంబంధించి మొత్తం అప్డేట్ చేయాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా.